ఎవరైతే 10 మంది మా అభ్యర్థులు పోటీ చేశారో 10 మంది అభ్యర్థులకి కూడా మాకున్న 32 ఓట్ల కంటే కూడా 32 నుంచి అధికంగా మాకు 33 నుంచి
జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలలో కూటమికి వస్తాయనుకున్న 10 స్థానాలలో ఒక స్థానానికి వైసీపీ గండి కొట్టింది. వైసీపీ అభ్యర్థి సాడి పద్మ స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జీవీఎంసీ ప్రధాన కార్యాలయం ఆవరణలో వైసీపీ నగరాధ్యక్షుడు కేకే రాజు మాట్లాడుతూ,
లేకుండా ఒక అభద్రతా భావంతో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ ప్రజా వ్యతిరేకత కార్పొరేటర్లు కూడా చూపిస్తా ఉన్నారు. కార్పొరేటర్లు కూడా ఈరోజు ఈ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని చూసి కార్పొరేటర్లు కూడా ఈరోజు మనం తప్పు చేస్తున్నామేమో, మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండగా కూడా ఈసారి మన ఈ కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారని తెలిసి క్యాంపు రాజకీయాలు చేసినా సరే, క్యాంపు నుంచి స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చినా సరే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే 10 మంది మా అభ్యర్థులు పోటీ చేశారో 10 మంది అభ్యర్థులకి కూడా మాకున్న 32 ఓట్ల కంటే కూడా 32 నుంచి అధికంగా మాకు 33 నుంచి మాకు పోటీ చేసిన లక్కిల లక్ష్మి గారికి 38, ఈరోజు అది అత్యధికంగా 24వ వార్డు నుంచి పోటీ చేసిన సాడి పద్మారెడ్డి గారికి 50 ఓట్లతో స్టాండింగ్ కమిటీలో గెలవడంతో పాటు నక్కిళ్ళ లక్ష్మి గారికి 39, మహమ్మద్ ఇమ్రాన్ గారికి 38, కోడిగుడ్ల పూర్ణిమ గారికి 38, పల్లా అప్పలకొండల గారికి 38, రెయ్యి వెంకటరమణ గారికి 37, ఉరుకూటి చందు గారికి 35, గుండపు నాగేశ్వరరావు గారికి 35, శశికళ గారికి 34, బిపిన్ జేరి గారికి 33. అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన 10 మంది స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా ఒక్క రూపాయి కానీ ఒక బహుమతి కానీ లేకుండా ప్రజాస్వామ్యయుతంగా మేము అప్పీల్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక కోటి పైన ఎక్స్ట్రా వచ్చి ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్ని కూడా మేము కైవసం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ అధికారం ఉంది కదా అని అధికారం ఉంది కదా అని అధికార దర్పంతో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి దాడులతోని అరాచకాలు చేయకుండా ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికే ప్రజలకున్న ఆశావాదాన్ని అవకాశంగా తీసుకుని సూపర్ 6 అని సూపర్ 7 అని ప్రజల్ని నమ్మించి మోసగించి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా ప్రశ్నార్థకం చేశారో మీ అందరికీ కూడా తెలిసిందే. ఈరోజు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, సంపద సృష్టి లేదు, రైతు సృష్టించిన సంపదకి గిట్టుబాటు ధర లేదు, రైతు మళ్ళీ వ్యవసాయం చేసుకుంటే రైతుకి ఎరువులు లేవు. సో స్కూల్కి వెళ్ళి ఈరోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం ద్వారా ఈరోజు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత విద్యావంతులు చేయాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తలంపుతో అనేక విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొస్తే వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి కేవలం రాజకీయ కక్షలతో, అధికారాన్ని రాజకీయ కక్షల కోసం కార్పణ్యాలతో ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితిని అధోగతి పాలు చేసిన చరిత్ర ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే కూటమి నాయకులు, మేము ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష నాయకుడిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతిపక్షం అంటే ప్రజాపక్షం. మేము చేస్తున్న ఏ పోరాటమైనా, ఏ ప్రొటెస్ట్ అయినా, యువత పోరైనా, వెన్నుపోటు దినమైనా ఏదైనా సరే మేము ప్రజల కోసం, ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు మీరు ఏదైతే ఎన్నికల ముందు ప్రతిజ్ఞ, మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీరు ప్రతిజ్ఞలు చేసి ప్రమాణాలు చేసి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చమని మాత్రమే మేము పోరాటాలు చేస్తున్నాం. వాటిని కూడా ఈరోజు కేసులతో మీరు అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మాకు ఈ రోజు అన్ని రకాలుగా కూడా కోఆపరేట్ చేసిన మా 32 మంది కార్పొరేటర్లకి, ముఖ్యంగా పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి ప్రతిపక్ష నాయకులు గౌరవనీయ బొత్స సత్యనారాయణ గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు గారికి, పార్లమెంటు అబ్జర్వర్ కదిరి బాబురావు గారికి, మా మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారికి, ముఖ్యంగా మా సమన్వయకర్తలు మొల్లి అప్పారావు గారికి, దేవన్ రెడ్డి గారికి, చంద్రశ్రీని గారికి, వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, మల్లా విజయప్రసాద్ గారికి, ఫ్లోర్ లీడర్ <clears throat> బాణాల శ్రీనివాస్ గారికి, డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, అందరికీ కార్పొరేటర్లు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇదే స్ఫూర్తితో మేము ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా ఈ విశాఖపట్నం పైన, ఉత్తరాంధ్ర ప్రాంతం పైన ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వివక్ష చూపిస్తుందో రేపటి నుంచి మా పోరాటం అమరావతి పేరు, అమరావతికి మేము వ్యతిరేకం కాదు, అమరావతికి వ్యతిరేకమా కాదనేది నా వ్యక్తిగతంగా మేము వ్యతిరేకం కాదు ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు. కాకపోతే విశాఖపట్నాన్ని వివక్ష చూపిస్తున్నారు. ఈ ప్రాంతంలో అన్ని రకాల వనరులు ఉన్నాయి కూడా అమరావతి కోసం ఈ ప్రాంతం మీద సౌతి ప్రేమను చూపించి వివక్ష చూపిస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేమందరం కూడా కలిసి సమైక్యంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పోరాడతామని తెలియజేసుకుంటున్నాం. మేము ముందే ఊహించాం. ఎందుకంటే మేము ఊహించింది ఏంటంటే తప్పకుండా 32 ఓట్ల కంటే కూడా ఎక్కువ ఓట్లు మాకు వస్తాయని అయితే మేము ఊహించాం. ఎందుకంటే అలాంటి వాతావరణం అనేది ఈ రోజు ఈ నగరంలో ఉంది. చాలా మంది కార్పొరేటర్లు కూడా ఈ నగరానికి అన్యాయం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం నగరం మీద సౌతి ప్రేమ చూపిస్తున్నారు, విశాఖపట్నం నగర అభివృద్ధి మీద వివక్ష చూపిస్తున్నారు అనేది పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది.